Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. Telangana మరియు ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల్లో మరి CTET notification వచ్చినప్పుడు ఇప్పుడు చాలామంది కూడా సెంట్రల్ CTET రాసి సెంట్రల్ NVS, KVS మన తెలుగు ప్రాంతాలలో ఉండే స్కూళ్ళల్లో కూడా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనకు NVS, KVS మీద ఈ సంవత్సరం నూతనంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో కలిపి 8 పాఠశాలలు కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. అంటే రాబోయే ఫ్యూచర్లో ఏంటంటే సెంట్రల్ స్కూల్స్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. దానికి తోడుగా మరి మన తెలుగు రెండు స్టేట్లలో మెయిన్ మెయిన్ సిటీలలో హైదరాబాద్ కావచ్చు, వైజాగ్ కావచ్చు, సో మెయిన్ మెయిన్ సిటీలలో CBSE స్కూళ్ళు కూడా పెట్టడం జరుగుతుంది. అయితే CBSE స్కూళ్ళు పెడితే అందులో పనిచేయడానికి ప్రైవేట్ పాఠశాలలో పనిచేయాలన్నా కూడా అక్కడ మస్ట్ అండ్ should ఖచ్చితంగా CTET అనేది అడుగుతున్నారు మిత్రులారా. సో ఈ విషయాన్ని గమనించుకోండి. సో మరి ఒక గవర్నమెంటే కాదు, ప్రైవేట్ జాబ్లో చేయాలన్నా కూడా CTET అనేది చాలా అవసరం మిత్రులారా. కాబట్టి మరి CTET అనేది central TET, teacher eligible test, ప్రతి సంవత్సరములో 2 సార్లు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో సిలబస్ అనేది ఎప్పుడు ఉన్న సిలబస్సే ఉంటుంది, కానీ మార్కులు రావడము క్వాలిఫై అయ్యే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది సార్. ఎందుకంటే తెలుగు భాషలో రాదు కదా సార్, తెలుగు సబ్జెక్టు రాదు కానీ కొంతమంది అనుకుంటున్నారు. సో తెలుగు లాంగ్వేజ్ మన లాంగ్వేజ్ కూడా ఇప్పుడు వస్తుంది. సో 30 మార్క్స్ మనకు స్పెషల్గా మన తెలుగు లాంగ్వేజ్లో ఉండడం జరుగుతుంది. సో మరి తెలుగు లాంగ్వేజ్ని ఎలా చూజ్ చేసుకోవాలి, మరి లాంగ్వేజ్ 1 చూజ్ చేసుకోవాలనా, లాంగ్వేజ్ 2 చూజ్ చేసుకోవాలనా అనే దాని గురించి కూడా చెప్తున్నాను. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఇప్పుడు అతి త్వరలో ఫస్ట్ రాబోతున్న నోటిఫికేషన్ సెంట్రల్ CTET అండి. అంటే తెలంగాణ టెట్ కూడా వస్తుంది. సో అక్కడ ఏమి వర్రీగానే అవసరం లేదు. సో మరి సెంట్రల్ టెట్ రాబోతుంది మిత్రులారా. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి KVS, NVS notification కూడా అతి త్వరలో రాబోతున్నాయి. కాబట్టి CTET qualify కావాలి. మరి CTET qualify కావాలంటే ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ ఈ మంత్ లేదా నెక్స్ట్ మంత్ ఎండింగ్, ఈ మంత్ ఎండింగ్ లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో 100% CTET notification రాబోతుంది. డిసెంబర్ లాస్ట్లో జనవరిలో ఎగ్జామ్స్ ఉంటాయి మిత్రులారా. సో ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేయండి, ప్రిపేర్ అవ్వండి, రాయండి. రాస్తే ఇంతకు ముందుకున్న మార్కుల కంటే పేపర్ ఈజీగా రావచ్చు కొన్ని కొన్ని అంశాలలో. మరి రేపు ఫ్యూచర్లో ఎంతో యూజ్ అవుతుంది మిత్రులారా. కాబట్టి అప్లై అయితే చేయండి, 100% రాయండి. రాస్తే ఏదో ఒక రోజు నీ అదృష్టం మంచిగుండి పేపర్ ఈజీగా వచ్చినట్లయితే నీకు ఇంకా మార్కులు ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అస్సలు ఇప్పటి వరకు రాయని వాళ్ళు ఉన్నా కూడా రాయండి. సో రాయడం వల్ల మీకు చాలా యూజ్ అవుతుంది. సో మిత్రులారా, ఈ యొక్క కంటెంట్లోకి వెళ్దామి. మరి ఈ వీడియో చేసే ముందు, సో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎలాంటి డబ్బులేమి కట్ కావు, సో ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. సో దానితో పాటుగా బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మీకు ఎడ్యుకేషన్ సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మొదటగా మన యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఆ వీడియో మీకు మీరే స్వతహాగా చూడొచ్చు కాబట్టి మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కోండి. సో ఖచ్చితంగా మీకు మీ ముందుకి మీ Nani Yadav ఎల్లప్పుడూ తోడుంటాడు. సో మీకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా. సో కాబట్టి ఫుల్ అప్డేట్ ఇవ్వడానికి మీ Nani Yadav మన Sunrise Academy HYD అధ్యాపక బృందం కూడా ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో రైట్, మరి మిత్రులకు మీరు మీ యొక్క మిత్రులకు కూడా సోషల్ మీడియాలో షేర్ చేయండి ఈ వీడియోని. రైట్ మిత్రులారా, మరి ఇక్కడ ఫస్ట్ వన్ చూసినట్టయితే అసలు CTET notification ఎప్పుడు రాబోతుంది? ఇప్పుడే చెప్పాను, CTET notification అనేది ఈ మంత్ ఎండింగ్ లో వస్తుంది 99% లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో. అంటే దసరా అయిపోయిన తర్వాత నీ ప్రిపరేషన్ ని కొనసాగించవలసిందే. దసరా అయిపోగానే వెంటనే నీకున్న సమయాన్ని యూటిలైజేషన్ చేసుకొని, నీకున్న సమయాన్ని ఒక సమకూర్చుకొని 24 గంటల్లో ఎంత సమయం నువ్వు వర్క్ చేసుకుంటున్నావు, మిగిలిన సమయం ఎంత చదవాలి అనేది నువ్వు ఫస్ట్గా నేర్చుకోవాల్సిన అంశం. నోటిఫికేషన్ వస్తుంది, ఎగ్జామ్ డేట్ ఇస్తాడు, ఎగ్జామ్ పెడతాడు, ఫలితాలు వస్తాయి. తర్వాత బాధపడవద్దు నాకు మార్కులు తక్కువ వచ్చినాయి అని. మరి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. రైట్, మినిమం 130 ప్లస్లో మార్కులు రావడానికి ట్రై చేయండి. మినిమం 130 ప్లస్లో మార్కులు వస్తే అవి గుడ్ మార్క్స్. సో చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. సో ఎందుకంటే మనకు రాబోయే కాలంలో డిఎస్సి మరి లేదా మన తెలంగాణలో అయితే గురుకుల సీటే గురుకులాలలో అయితే సో టీజీటీ పోస్ట్ కూడా ఏం అవసరం అవుతుందండి, 20% వేటేజ్ అవుతుంది కాబట్టి చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. సో CTET అనేది చాలా యూజ్ అవుతుంది మార్కులు. So first one, best books ఏం చదవాలి, లాంగ్వేజ్ ని ఎలా చూజ్ చేసుకోవాలనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. So right, first of all ఒక లాంగ్వేజ్ ని ఎలా సెట్ చేసుకోవాలి అనే దానికన్నా ముందు అసలు CTET లో ఎన్ని మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది, అసలు ఎన్ని మార్కులకి ఎగ్జామ్ ఉంటే సబ్జెక్ట్ గా ఏవేవి సబ్జెక్ట్ గా ఎన్ని మార్కులు వస్తాయో ఒకసారి క్లియర్ గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రులారా.
ఆల్ సబ్జెక్ట్స్ చూసినట్టయితే పేపర్ 1 వాళ్ళకి ఆల్ సబ్జెక్ట్స్ మార్క్స్. సబ్జెక్ట్ 1లో చూసినట్టయితే language 1 30 marks, language 2 30 marks, so psychology 30 marks, next one maths 30 marks, so EVS 30 marks. టోటల్గా 150 మార్క్స్కి ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. టోటల్గా 150 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఇది పేపర్ 1 అందరికీ తెలిసిన విషయమే. మన తెలంగాణలో కూడా same weightage, language 1, language 2, psychology and maths, EVS. Paper 1లో ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ వన్ పేపర్ 2కి వచ్చేసరికి పేపర్ 2లో లాంగ్వేజ్ 1 సేమ్ ఉంటుంది 30 marks, so language 2 30 marks, psychology 30 marks, maths 30 marks, so మరి సైన్స్ 30 మార్క్స్. ఒకవేళ సోషల్ వాళ్ళు లేదా ఇంగ్లీషు అంటే లాంగ్వేజ్ పండిట్ వారికి సోషల్ ఉండడం జరుగుతుంది కాబట్టి సోషల్ 60 మార్క్స్. ఇందులో ఇది గుర్తుపెట్టుకోండి. అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతేనేమో మ్యాథ్స్, బయో సైన్స్ వాళ్ళకైతేనేమో పైది, లేదా మరి సోషల్ వాళ్ళు కావచ్చు, Telugu language, English language special వాళ్ళు అయితేనేమో సోషల్. అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఈ మూడు సబ్జెక్ట్స్ కూడా 90 మార్క్స్ కామన్ గా ఉంటుంది. పేపర్ 1, పేపర్ 2, పేపర్ 1, పేపర్ 2 వాళ్ళకి సైకాలజీ చూడండి 90 మార్కులు కూడా, 3 30 90 మార్కులు వాళ్ళు ఏ సబ్జెక్ట్ అయినా కూడా సేమ్ ఉంటుంది. సో మరి పేపర్ 1 వాళ్ళు అయితే 1 to 8th fifth class వరకు చదివితే సరిపోతుంది. Fifth class 1 to 5th class వరకు NCERT బుక్స్ని డౌన్లోడ్ చేసుకొని చదివే ప్రయత్నం చేయండి. ఇది 8th class వరకు చదివితే సరిపోతుంది. 8th class వరకు చదివితే సరిపోతుంది మిత్రులారా. సో ఇది మనకు ఎగ్జామ్ యొక్క మార్కులు, సబ్జెక్ట్స్. మరి ఈ సబ్జెక్ట్లో మీకు అందరికీ ముఖ్యంగా డౌట్ ఏంటంటే లాంగ్వేజ్ని ఎలా చూజ్ చేసుకోవాలి సార్? పేపర్ 1 వాళ్ళము, పేపర్ 2 వాళ్ళము ఏ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది సార్ అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. మరి పేపర్ 1 వాళ్ళైనా పేపర్ 2 వాళ్ళైనా how to you choose that the CTET language 1 or 2 అంటే లాంగ్వేజ్ 1ని 2ని ఏ విధంగా చూజ్ చేసుకుంటే మనం ఎగ్జామ్లో సెలెక్ట్ మంచి మార్కులు వచ్చే స్కోరు ఉంది అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Language 1, language 1, language 2. So language 1 కనుక నేను తెలుగు తీసుకున్నట్లయితే, సో తెలుగు తీసుకున్నట్లయితే మరి లాంగ్వేజ్ 1 తెలుగు తీసుకుంటే లాంగ్వేజ్ 2లో ఏముంటుంది మాస్టర్ అంటే ఇంగ్లీష్ ఉంటుంది.
ఒకవేళ నేను లాంగ్వేజ్ 1లో ఇంగ్లీష్ తీసుకున్నట్లయితే మరి ఇక్కడేముంటుంది సార్ అంటే తెలుగు ఉంటుంది. మన తెలుగు రెండు స్టేట్లలో తెలుగు అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటిది? 100కి 100%, 100కి 100% ఇంగ్లీష్ ఉండవలసిందే. అంటే నువ్వు లాంగ్వేజ్ 1 తెలుగు తీసుకుంటే ఇంగ్లీష్ ఉంటుంది, లాంగ్వేజ్ 1లో ఇంగ్లీష్ తీసుకుంటే తెలుగు ఉంటుంది. అయితే మరి లాంగ్వేజ్ 1లో ఏమేమి ఉంటుంది సార్ అంటే ఒక పోయం ఇస్తాడు, ఒక గద్యం ఇస్తాడు, అంటే ఒక పద్యం ఇస్తాడు, మరియు ఒక పద్యము, ఒక ప్యాసేజ్. అంటే ఒక ప్యాసేజ్ రూపంలో మొత్తం మ్యాటర్ ఇచ్చేసి దాని కింద 9 ప్రశ్నలు ఇస్తాడు. ఒక పద్యం ఇచ్చేసి ఆ పద్యం కింద 6 ప్రశ్నలు ఇస్తాడు. పద్యానికి సంబంధించిన అలంకారాలు కావచ్చు, తెలుగు గ్రామర్కు లింకప్ అయి ఉంటాయి. అంటే నానార్థాలు, పర్యాపదాలు, ఆ పద్యానికి సంబంధించిన ఛందస్సు కలిగి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మరి పద్యము ఉంటుంది. లాంగ్వేజ్ 1లో ఏమేమి ఉంటుంది? పద్యము ఉంటుంది, గద్యము ఉంటుంది. అంటే పద్యము గద్యము అంటే గద్యానికి సంబంధించి 9 మార్కులు, పద్యానికి సంబంధించి 6 మార్కులు. మొత్తం ఎన్ని మార్కులు సార్ అంటే 15 మార్కులు ఉంటుంది. మరి మిగిలిన 15 మార్కులు ఏముంటాయి సార్ అంటే గ్రామర్ మెథడాలజీ ఉంటుంది, భాషా పండిత్వం అంటే మనకు మెథడాలజీ ఉండడం జరుగుతుంది. 15 మార్కులు కంటెంట్, 15 మార్కులు మెథడాలజీ ఉంటుంది. మరి ఈ యొక్క 15 మార్కుల్లో మనకి ఏమవుతుంది సార్ ఇక్కడ మరి అంటే లాంగ్వేజ్ 1 కనుక నువ్వు సెలెక్ట్ చేసుకున్నట్లయితే, తెలుగు తీసుకున్నట్లయితే ఆ తెలుగులో పద్యము ఇచ్చి 6 ప్రశ్నలు అడుగుతాడు, గద్యము ఇచ్చి ప్యాసేజ్ ఇచ్చి 9 ప్రశ్నలు అడుగుతాడు. సో కాబట్టి ఇది ఒకవేళ నువ్వు ఇంగ్లీష్ కనుక లాంగ్వేజ్ 1 తీసుకున్నట్లయితే, ఇంగ్లీష్ సబ్జెక్ట్ ని లాంగ్వేజ్ 1లో ఇంగ్లీషు తీసుకున్నట్లయితే అప్పుడేం అడుగుతాడు? సేమ్ పోయం అడుగుతాడు, నెక్స్ట్ వన్ ప్యాసేజ్ అడుగుతాడు. అంటే మరి ప్యాసేజ్కి సంబంధించి 9 బిట్స్, పోయానికి సంబంధించి 6 బిట్స్. అంటే నువ్వు ఏం తీసుకుంటావు అనేది నువ్వు నిర్ణయం తీసుకో. ఒకవేళ సార్ మరి లాంగ్వేజ్ 2లో తెలుగు ఉంటే సార్, ఒకవేళ లాంగ్వేజ్ 2లో తెలుగు ఉంటే సార్ అంటే మొత్తం గద్యం ఇచ్చేస్తాడు. గద్యం ఇచ్చేసి 15 ప్రశ్నలు అడుగుతాడు సింపుల్గా. అంటే ఇక్కడ నువ్వు ఏం చూజ్ చేసుకుంటావు? ఒకవేళ ఇంగ్లీష్ అనేది సెకండ్ లాంగ్వేజ్ కనుక అయినట్లయితే ప్యాసేజ్ ఇస్తాడు, 15 మార్కులు, 15 మార్కులు ప్యాసేజ్.
అంటే సెకండ్ లాంగ్వేజ్లో ఏముంటుంది? ఓన్లీ ప్యాసేజ్ ఉంటుంది. అది అది తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ. అంటే ఫస్ట్ లాంగ్వేజ్లో ఏముంటుంది? ఒక పోయం ఉంటుంది, ఒక గద్యం ఉంటుంది. అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది పద్యము గద్యం, పద్యము గద్యం అంటే ఒక ప్యాసేజీ ఒక పోయం, ఒక ప్యాసేజీ ఒక పోయం ఉన్నట్లయితే అది లాంగ్వేజ్ ఒకటి. లాంగ్వేజ్ 2లో ఏముంటుంది? మొత్తం ప్యాసేజే ఉంటుంది. అంటే అప్పుడు నా ఉద్దేశం ఏమంటున్నా సార్, తెలుగులో 15కి 15 కొట్టాలంటే సెకండ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకోవాలి. సెకండ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకోవడం వల్ల అతనికి ఏమవుతుంది? 15 మార్కులు ఓన్లీ ప్యాసేజ్ ఇస్తాడు పైన, ఆ ప్యాసేజీ కింద ఉన్న క్వశ్చన్స్ 15 ఉంటాయి. ఈజీగా అయిపోతుంది, తొందరగా చేయగలుగుతావు, బెస్ట్ మార్క్స్ రావడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ లాంగ్వేజ్ మాత్రం మీరు అబ్జర్వ్ చేసుకోండి. అప్లై చేసేటప్పుడు 1కి 2 సార్లు నేను అప్లికేషన్స్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ మీకు లైవ్లో ఎలా అప్లై చేయాలి, సో అక్కడ దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. సో మీరు మాత్రం ప్రిపేర్ అవ్వడం ఇలా ప్రిపేర్ అవ్వండి. మరి ఈ నెక్స్ట్ వన్, మరి ఈ బుక్స్ని మరి ఏ బుక్స్ చదవాలా సార్, ఎలాంటి బుక్స్ చదివితే మనకు బెస్ట్ సార్ అంటే చూద్దాం. ఇక్కడ బెస్ట్ బుక్స్ ఏమున్నాయి సార్ అంటే బెస్ట్ బుక్స్ వచ్చేసి పేపర్ 1 వారికి అరిహంత్ యొక్క మెటీరియల్ వాడండి. అరిహంత్ ఇది ఆన్లైన్ దొరుకుతుంది, సో ఆఫ్లైన్ మార్కెట్లో కూడా మస్తుగా దొరుకుతుంది. ఇది పేపర్ 1 వాళ్ళకి మాత్రమే అరిహంత్ మంచిగా ఉంది మిత్రమా. సో పేపర్ 1 ఆల్ బుక్స్ అరిహంత్, ఇది PYQs కూడా ఉంటాయి, ప్రతి టాపిక్ వైజ్ గా PYQs కూడా ఇచ్చాడు. సో మీరు అరిహంత్ మెటీరియల్ వాడండి, సూపర్ ఉంటుంది, బెస్ట్ బుక్స్ అని కూడా నేను చెప్పొచ్చు పేపర్ 1కి. మరి పేపర్ 2కి లాస్ట్ ఇయర్ కాదు, గత 5-6 సంవత్సరాల నుంచి కూడా సీటెట్ రాసే తెలుగు విద్యార్థులు అందరూ ప్రిపేర్ అయ్యేది సీటెట్కు సంబంధించినది అరిహంత్ మెటీరియల్ వాడుతున్నారు, సూపర్ గా మంచి మార్క్స్ వస్తున్నాయి. మరి పేపర్ 2లో మాత్రం అరిహంత్ స్టాండర్డ్ సరిపోలేక సో మనకు కొత్తగా వచ్చింది రఘుదీపక్ ఆర్ దీప, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క మెటీరియల్ ని వాడండి, మీరు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇది పేపర్ 2 వాళ్ళకి, బయోసైన్స్ వాళ్ళైనా, మ్యాథ్స్ వాళ్ళైనా, సోషల్ వాళ్ళైనా కూడా. సో ఈ యొక్క పేపర్ని, ఈ యొక్క మెటీరియల్ని వాడుకోండి, కొనుక్కొని ఖచ్చితంగా చదవండి. 100% మీకు 135, 130 మార్క్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. సో మీరున్న సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. మీకు ఏదైతే సమయం ఉంటుందో ఆ సమయాన్ని యూజ్ చేసుకొని ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వండి. 100% మీరు సక్సెస్ అవుతారని కూడా నేను చెప్తున్నా మిత్రులారా. సో మరెన్నో వీడియోస్కి మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఎవ్రీ అప్డేట్ తీసుకొస్తాను. మీకేమన్నా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని మీద వీడియో చేస్తాను. సీరియస్ ఆస్పిరెంట్స్ కోసమే నా లక్ష్యము మీ ఉద్యోగం తెప్పించడమే. మీ Nani Yadav మీ తోడు ఉంటాడు. Thank you, all the best.